పేరు పేరున ప్రత్యేక జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని జరుపుకోవడం అంటే ముఖ్యంగా ఆల్ మాలా స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 2K run దాదాపుగా ఒక 4-5 సంవత్సరాలుగా సైదులు దీన్ని నిర్వహిస్తా ఉన్నాడు. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళిత వర్గాలకు సంబంధించిన నాయకుడు కాదు, భారత రాజ్యాంగ నిర్మాత అని ఇక్కడ దాదాపు ఉస్మాన్ యూనివర్సిటీలో మేము ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సంఘాలుగా దాదాపు ప్రోగ్రెసివ్, పీడిఎస్ కానీ మిగతా ఏఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ అన్ని విద్యార్థి సంఘాలకి ఇక్కడ మొత్తం అందరం కూడా ఇక్కడ పనిచేసినటువంటి ప్రొఫెసర్లు కూడా వచ్చారు. నాగేశ్వరరావు అన్న కానీ, సవిన్ అన్న కానీ ఇక్కడ విద్యార్థి నాయకులుగా ఉండి ఇక్కడ ప్రొఫెసర్లు అయినటువంటి వాళ్ళు వచ్చారు. వివిధ ప్రొఫెషన్లో ఉన్న గ్రూప్ 2 ఆఫీసర్లుగా, గ్రూప్ 1 ఆఫీసర్లు, అడ్వకేట్లుగా వివిధ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు ఈ యొక్క వర్ధంతిని రావడం అంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పరిధి పెరిగిపోయింది. దళిత వర్గాల నుంచి భారత రాజ్యాంగ నిర్మాతగా ప్రపంచ దేశాలలో తన విగ్రహాలు పెట్టుకొని తను రాసినటువంటి రచనలన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి ఈ సందర్భం. ఒక మహర్ కులంలో పుట్టి ఉండవచ్చు, కానీ ఈ దేశంలో ఉన్న వందల కులాలు, ఈ దేశంలో ఉన్న చాలా మతాలు ఉన్నాయి, కానీ ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేది ఒక స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, అదేవిధంగా సోదరభావం ఉండాలని కోరుకున్న మహనీయుడు. ఈ దేశంలో స్వేచ్ఛ ఉండాలి, అందరూ కూడా ఒక ప్రజాస్వామ్యం పరడవిల్లాలని కోరుకున్న బాబాసాహెబ్ అంబేద్కర్ని ఈ రోజు దేశవ్యాప్తంగా వర్ధంతులు జరుగుతూ ఉంటాయి, దేశవ్యాప్తంగా జయంతులు జరుగుతూ ఉంటాయి. కానీ ఎందుకు అంటే అటువంటి వాళ్ళను మనము ఆదర్శంగా తీసుకొని వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ ఈ దేశంలో ఇంకా ప్రజాస్వామ్యం అనేది ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఆదివాసీలు, అదేవిధంగా దళిత వర్గాలు, ఇంకా పేద వర్గాలు కూడా ఉన్నారు, బీసీలలో కూడా ఇంకా పేద వర్గాలు ఉన్నారు. వాళ్ళందరికీ దిక్సూచిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజు ఒక ఉన్నత శిఖరంగా వెలగడం అనేది ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఈ 2K రన్కి వచ్చినటువంటి మీ అందరికి కూడా, ఎందుకంటే ఈ ఆల్ మాలా స్టూడెంట్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా నాకు కూడా, ఎందుకంటే నేను ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, ఈ విధంగా ఇక్కడ జరిగే సామాజిక ఉద్యమంలో క్రియాశీలకమైన పాత్ర పోషించాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు భారత దేశానికి ఒక దిక్సూచి, ఆయన యొక్క అడుగుజాడల్లో నడవాల్సిన బాధ్యత ఈ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి విద్యార్థులు, స్కాలర్ల పైన ఉంది. అటువంటి స్కాలర్ 25 సంవత్సరాలకే ఒక రూపాయి దేశంలో ఆర్థిక వ్యవస్థ మీద పిహెచ్డి చేసినటువంటి గొప్ప వ్యక్తి, ఆయన రాసిన థీసెస్ మీద అమర్త్య సేన్ లాంటి వాడు పిహెచ్డి చేస్తే ఆయనకు నోబెల్ బహుమతి వచ్చిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఏ విషయం ఉన్న అవగాహనను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. భాక్రానంగల్ ప్రాజెక్టుకి ప్లాన్ ఇచ్చిన వాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో పత్రికలు నడిపాడు, కాలానుగుణంగా చాలా పార్టీలు కూడా నిర్మాణం చేశాడు, సంఘాలు కూడా నిర్మాణం చేసి స్థలకాల పరిస్థితులకు అనుగుణంగా తనకున్న దిక్చూచి తన సుదీర్ఘమైన 40 ఏళ్ల ఉద్యమ జీవితంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేయాలో అది చేసిపోయాడు. మన వల్ల లాంటి మన బాధ్యత ఏముంటుందంటే వారు చేసినవి మిగిలి ఉన్నాయి మనం అందరం వివిధ విభాగాల్లో పనిచేయాల్సిన అవసరం ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన జై భీమ్, జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత, జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ కి.